Kanchi Vaidehi silks. ఈరోజు మనం చూసే వీడియో వచ్చేసరికి రామాంగో పట్టు, హ్యాండ్లూమ్ పట్టులు మనకి లైట్ వెయిట్ కావాలనుకునే కస్టమర్స్కి చాలా fifty to sixty percent offer అయితే రన్నింగ్ అవుతుందండి. చాలా తక్కువ ప్రైజు. ఇది చేసే ముందనమాట మనకి యాజ్ యూజువల్గా తెలుసు కదా, ఈ మంత్ నెక్స్ట్ మంత్ వరకు ఏంటంటే మ్యారేజ్ సీజన్కి మనకి రంజాను, ఉగాది ఎవరైతే షాపింగ్ చేశారో వాళ్ళకి గోల్డ్ కాయిన్స్ గిఫ్ట్ అయితే వస్తుందన్నమాట. ఎవరైనా షాపింగ్ చేసుకునే వాళ్ళంటే ఇవన్నీ చూసుకొని ఫార్వర్డ్ చేయండి. అంటే మీరు క్యాజువల్గా క్యాజువల్గా కొంటారు, కొన్నప్పుడు ఏంటంటే మనం ఏంటంటే కస్టమర్స్కి ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తాం కాబట్టి ఎవరైనా ఉంటే మాత్రం తప్పకుండా వచ్చి విజిట్ చేసుకోండి. ఒకసారి విజిట్ చేసి చూసి తీసుకోండి. మీరు వచ్చిన వెంటనే కొనాలని లేదు, మీరు చూడండి, మీకు రేట్ అంతా రీజనబుల్ అయితే తీసుకోండి. వీటిలో ఫస్ట్ ఈ సారీస్ వచ్చి చాలా కాస్ట్లీలో ఇచ్చారనమాట. ఫస్ట్ ఇవన్నీ ప్యూర్ పట్టు, ఇది మొత్తం కూడా శారీ వచ్చి క్రీమ్ అంటే కొద్దిగా పాల మీగడ స్టైల్లో ఉంటుంది. ఇది హ్యాండ్లూమ్, కంప్లీట్గా హ్యాండ్లూమ్. వీటి రేంజ్ వచ్చి ఎయిటీన్ థౌసండ్ రేంజ్ ఉన్న శారీస్ అన్ని ఇప్పుడు మనకి ఏంటంటే సేల్లో వచ్చి ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి సేల్ ఇవ్వడం జరుగుతుంది. శారీస్ అయితే మనకు చాలా బాగుంటాయి, చాలా లైట్ ఉంటాయి అనమాట. ఎవరైతే పేస్టల్ షేడ్ కావాలి, మాకు చాలా లైట్గా కావాలి, ఇది కూడా శారీ అంతా స్మాల్ బుటీస్ ఉంది, మనకు తెలియట్లేదు. టెంపుల్ డిజైన్, టెంపుల్ ఉంటుంది, శారీ అంతా బుటీస్ ఉంటాయి. ఈ శారీ కూడా మనకి చాలా చాలా బాగుంది అనమాట. నెక్స్ట్ శారీస్ వచ్చేసరికి దాంట్లోనే ఆల్ ఓవర్ డిజైన్, మనకి ఇవన్నీ పట్టు లైట్ వెయిట్ కావాలి, కొద్దిగా ఎలిగెంట్ లుక్ కావాలనుకునే కస్టమర్స్ వీటిని ప్రిఫర్ చేస్తారండి. ఆల్ ఓవర్ జాల్ డిజైన్ అనమాట కంప్లీట్గా కూడా. ఇవన్నీ కూడా మనకి చాలా బాగుంటాయి. ఈ శారీస్ అన్ని కూడా మనకి సిక్స్టీ పర్సెంట్ ఆఫర్లో ఉన్నాయి. ఎవరు కావాలన్నా కూడా వెంటనే వచ్చి తీసుకోండి. చాలా అంటే రెస్పాన్స్ అయితే చాలా బాగుంటుంది, ప్రతి ఒక్కరు వస్తున్నారు కాబట్టి మీకు ఎవరికైనా నచ్చితే మాత్రం వెంటనే వచ్చి తీసుకోండి అనమాట. మీరు వచ్చి చూడండి, చూస్తే మీకు ఫ్యాబ్రిక్ అని నచ్చితేనే తీసుకోండి. ఈ శారీ కూడా మనకి చాలా బాగుంది. ఈ శారీ కూడా డిఫరెంట్ ప్యాటర్న్లో మనకి స్ట్రైప్స్ ఇచ్చారు. ఇలా స్ట్రైప్స్ శారీ అంతా కంప్లీట్గా స్ట్రైప్స్ స్ట్రైప్స్ ఇచ్చేసి మనకి పళ్ళు వచ్చి కూడా జరీ ఉంటుంది, సిల్వర్ జరీలో. మనకి పేస్టల్ షేడ్ నచ్చే కస్టమర్స్కి, పింక్ షేడ్స్ నచ్చే కస్టమర్స్కి మంచి శారీస్ అనమాట. ఇలాంటి శారీస్ అన్ని కూడా ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ ఆఫర్లో ఎక్సలెంట్గా సేల్ జరుగుతుందండి. ఎవరైనా కావాలి మ్యారేజ్ ఉంటే మాత్రం వెంటనే వచ్చి చూసి చూసి తీసుకోండి. Thank you.